నిజామాబాద్ జిల్లా బోధన్ పట్టణంలోని మహాలక్ష్మి మందిరం వద్ద ఐదు తర్ఫాల పెద్ద మనుషులు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సందర్భంగా వారు చంటి ఛానల్తో మాట్లాడుతూ.
గ్రామ అభివృద్ధి కమిటీ నాలుగు సంవత్సరాల లెక్కల కోసము మొన్న మంగళవారం కూర్చొని చర్చించడం జరిగింది. ఆ రోజు సాయంత్రం ఎనిమిది గంటలకు అధ్యక్షుల వారి యొక్క చెప్పిన మాట పదహారో తారీఖు రోజు కూర్చొని ఈ లెక్కల్లో జరిగినటువంటి కొంచెం అవకతవ అంటే ఆ చెక్ లెక్కల్లో జరిగినటువంటి డిలే అది ఈరోజు మాకు క్లియర్ చేస్తాం, మొత్తం చేసి చెప్తామని చెప్పడం జరిగింది. ఆ దాని ప్రకారంగానే ఈరోజు మొత్తం సభ్యులు సర్వ సభ అరవై ఆరు మంది కులాలకు సంబంధించిన అందరు ఇక్కడ వచ్చినాము. కానీ అధ్యక్షులు అండ్ ఇంకా వాళ్ళ లెక్కలు చెప్పడానికి వాళ్ళు రాలేదు. అంత మాత్రం మేమేదో వాళ్ళు సపరేటు మేము సపరేటు భేదాభిప్రాయాలు అనే మాట మా నోటికి రాదు, అందరము ఒకటే. మా యొక్క మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే ఆయన లెక్కలు మాకు ఇప్పుడు రేపు చెప్పాల్సిందే, మేము పోయి అడిగి లెక్కలు క్లియర్ చేసుకొని అందరికీ మేము తెలియపరుస్తాం.
పొద్దున పదకొండు గంటలను కూర్చుంటే ఇప్పటి వరకు సమావేశంలో కూర్చున్నారు, కానీ వారు రాలేరు. ఏదైనా వాళ్ళు గిట్ట ఏదైనా అనివార్య కార్యాలు రాకుంటే కూడా మేము అందరం కలిసి వాళ్ళ వారిని సంప్రదించి లెక్కలు చూపించాలని మేము కోరుతున్నాము. వారు కూడా లెక్కలు చూపించాలని కూడా మేము బాధ్యతగా చెప్తున్నాము.
ఒక మంచి దేవాలయాన్ని నిర్మించి మళ్ళీ ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేయడం జరిగింది. మీరు ఎక్కడ తక్కువ కాదు, ఎవరు ఎక్కువ కాదు, మన అందరం సమానమన్నా. అందరము అరవై ఆరు కులాలు కూర్చొని, నాలుగున్నర తరపు పెద్దలు కూర్చొని మనం ఒక ప్రశాంతమైన వాతావరణంలో లెక్కలు చేసుకుందాము.
పదహారు తారీఖు ఏదైతే చెప్పారో ఆ ప్రకారంగా దయచేసి లెక్కలు అప్పచెప్తే ఇదంతా ప్రశాంత వాతావరణం అనేది ఏర్పడుతుంది. మీరు చేసినటువంటి అభివృద్ధి మీరు చేసిండ్రు, రాబోయే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు చేస్తారు. కానీ మన మధ్యన ఇట్లాంటి కలతలు, ఇట్లా పంతాలు, పట్టింపులకు పోవద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటున్నా.
ఊరు కమిటీ పైసలు ఖర్చు పోను జమ పైసలు చూపించాల్సిందే. చూపించకపోతే వాళ్ళ ఇంటి ముందు టెంట్ వేసుకుని కూర్చుంటాం.
మరిన్ని అప్డేట్స్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.